సాధకులకి ఏంటంటే కలలు కూడా నిజాలు అన్నమాట. మనం మెలకువతో ఉన్నంతసేపు పొద్దున్నుంచి సాయంత్రం వరకు చేసిన పనులన్నీ కూడా చేసి నేర్చుకుంటూ ఉంటాము, ఎదుగుతూ ఉంటాము, చూస్తూ ఉంటాము. కాకపోతే ఈ కలలో ఏమైంది? కలలో ఏదో చెత్త కలలో, సుత్తి కలలో, టైం వేస్ట్ అలాంటివి వస్- రావడం, ఒక అర్థం పర్థం లేని కలలు రావడం అలాంటివి జరుగుతూ ఉంటుంది మామూలు పర్సన్స్‌కి. కానీ ఆధ్యాత్మికంగా సాధన చేసే వాళ్ళకంటే కలల లోపల ఎన్నెన్నో గొప్ప విషయాలు జరుగుతాయన్నమాట. ఫస్ట్ పాయింట్ ఏంటంటే కలలు కలలు కావవి నిజాలు, అవి సత్యాలు. సత్యాలు కాదు పరమ సత్యాలు అని చెప్తారు. బ్రహ్మర్షి సుభాష్ పత్రి గారికి వందనములు. అని ఏం చెప్తారంటే ఈ జీవితము అనేది సత్యము. ఈ జీవితం అయితే ఎలాంటి సత్యము, ఒక బిల్డింగ్ లాంటిదన్నమాట, కట్టడం లాంటిది అనుకుంటే కలలు అనేవి ఇటుకలు లాంటివి అని చెప్తారన్నమాట. అంటే అంటే అవి పరమ సత్యాలు. అవి బ్యాక్గ్రౌండ్ ప్రొవైడ్ చేసి ఎన్నెన్నో బ్యాక్గ్రౌండ్ వర్క్ అంతా చేసినంత కలల్లో జరుగుతుంది అన్నట్టుగా అవి పరమ సత్యాలు అని చెప్పారు. ఇది ఈ జీవితం ఎంత సత్యమో అంత- అంతకన్నా సత్యము అని చెప్పారన్నమాట.